హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Dhanurmasam, మార్గశిర మాసం, శుక్రవారం పూజ సింపుల్గా చేసుకున్నాను అనమాట. ఈరోజు మీకు మీతో ఒక మంచి విషయం అనేది నేను చెప్తానండి. అందరూ చాలామంది కామెంట్స్లో అడిగారు, అసలు ధనుర్మాసంలో గోదాదేవి పూజ ఎందుకు చేస్తారు, ధనుర్మాసంలో గోదాదేవి అమ్మవారికి అంత ప్రత్యేకత ఏమిటి అనేది చాలామంది నన్ను కామెంట్స్లో అడిగారండి. వాళ్ళందరి కోసం నేను ఈరోజు ఈ వీడియోలో నేను ప్రత్యక్షంగా నేను చెప్తున్నాను అనమాట. శుక్రవారం పూజ అయితే ఈ విధంగా సింపుల్గా నేను చేసుకున్నాను అనమాట. ఎందుకంటే శుక్రవారము మార్గశిర మాసం, ధనుర్మాసం ఎంత మంచి రోజు అంటే అమ్మవారికి శుక్రవారం శ్రీ లలితాదేవికి కూడా అంత ప్రీతికరమైన మాసం. ఈరోజు పాలుని నైవేద్యంగా పెట్టాను. పెట్టి సింపుల్గా ఈ విధంగా పూజ అనేది నేను చేసుకున్నాను అనమాట. అసలు గోదాదేవి అసలు కథ ఏమిటి, ధనుర్మాసంలోనే గోదాదేవిని ఎందుకు పూజిస్తారనేది కూడా ఈ వీడియోలో నేను చెప్తానండి. ప్రతి ఒక్కరూ శ్రద్ధగా వినండి. కొత్తగా చూస్తున్న వారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినప్పుడు మీ ఒక లైక్ అనేది చేయండి. ఈ మీరు లైక్ చేయటం అంటే చాలా అమూల్యమైనదండి మీ లైక్. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొకరికి షేర్ అవుతుందన్నమాట, ఇంకొకరు చూడగలుగుతారన్నమాట నా వీడియోని. ఇప్పుడు అసలు గోదాదేవి అసలు కథ ఏంటనేది ఈరోజు తెలుసుకుందాం అనమాట. తమిళనాడులోని శ్రీవిల్లి పుత్తూరులో విష్ణుచిత్తుడనే భక్తుడు నిత్యము కృష్ణునికి పుష్పమాలల్ని అర్పిస్తూ ఉండేవాడంట. విష్ణుచిత్తుడు అసలు పేరు భట్టానాథుడు. తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా కనిపించిన పాపను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా పెంచుకోసాగాడండి. తులసి మొక్కల కోసం పాదులు తీస్తున్నాడంటండి భట్టనాథుడు. అప్పుడు సాక్షాత్తు పాప భగవంతుని ప్రసాదంగా ఆయనకి దొరికింది. అప్పటి నుంచి భగవంతుని ప్రసాదంగా పెంచుకోసాగాడు. ఆమెకు కోదై అంటే పూలమాల అన్న పేరు పెట్టగా క్రమంగా గోదాదేవిగా మారింది. గోదాదేవి చిన్ననాటి నుంచి కృష్ణుడి భక్తితో పెరగగా పెద్దయ్యేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయిందనమాట. తన తండ్రి భగవంతుని కోసం రూపొందించే మాలలను తాను ధరించేది. ఈ దృశ్యం చూసినా విష్ణుచిత్తుడు కలవరపడుతూ ఉండేవాడనమాట, ఏంటి ఇలా మాలలు వేసుకుంటుంది అనేసి. అప్పుడు కృష్ణుడు కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలను ధరించటం తనకు ఆనందం అని చెప్పాడు. తనకు పెళ్లి శ్రీకృష్ణుడితో జరగాలని కాత్యాయని వ్రతాన్ని ప్రారంభించి గోదాదేవి ఈ వ్రత విధానాన్ని చెలికత్తెలకు తెలియజేసేందుకు కృష్ణ భక్తితో ముప్పై పాసురాలను పాడిందనమాట. గోదాదేవి పాడిన ఈ ముప్పై పాసురాలని ధనుర్మాసంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురంగా చెప్పుకుంటారండి టెంపుల్స్లోను. అలా అలా చెప్పుకున్నటువంటి ఈ పాసురాలను మనం విన్నా చదివినా ఎన్ని జన్మల పాపాలు కూడా నశించిపోయి పుణ్యప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట.
ముప్పై పాసురాలుగా పాడిందండి గోదాదేవి. అవే తిరుప్పావైగా ప్రసిద్ధి పొందాయి. శ్రీకృష్ణుని ఆదేశం మేరకు గోదాదేవిని శ్రీరంగానికి తీసుకుని వెళ్ళగా పెళ్లి కూతురిగా గర్భ గర్భగుడిలో ప్రవేశించిన గోదాదేవి చూస్తుండగా ఆ రంగనాథునిలో ఐక్యమైపోయిందనమాట గోదాదేవి. ఇది భోగి రోజున జరిగింది. కావున ప్రతి వైష్ణవ ఆలయాల్లో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తికి కళ్యాణం జరుపుతారు. పరమ పావనం కళ్యాణం, పరమ పావనం. ఈ కథ వింటే అత్యంత శుభప్రదం కూడా. అలా గోదాదేవి కళ్యాణం అనేది శ్రీరంగనాథుని ఆలయంలో భోగి రోజు జరిగిందనమాట. అమ్మవారు చూస్తుండగానే రంగనాథునిలో ఐక్యమైపోయిందండి. అంతటి పరమ పవిత్రమైనటువంటి గోదాదేవి కళ్యాణం ఎవరు చూసినా వినినా వారి పాపాలు నశించి పుణ్యప్రాప్తం అనేది కలుగుతుందన్నమాట. గోదాదేవి అదండి. అమ్మవారు తులసీవనంలో పాదులను తీస్తుండగా పాప రూపంలో దొరికిందనమాట. దొరికినటువంటి ఆ పాప ఆ పాపయే సాక్షాత్తు భూదేవి అనమాట. అలా అమ్మవారు ముప్పై పాసురాలు చదివింది కాబట్టే ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురాలుగా చెప్పుకుంటారండి. అదే గోదాదేవి ప్రత్యేకత. ఆ అమ్మని పెళ్లి కాని పిల్లలు ఎవరైతే నిత్యము ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు సమర్పించి పూజ చేసి గోదాదేవిని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఆ అమ్మని పూజ చేస్తారో పెండ్లి కాని వాళ్ళకి ఈ ధనుర్మాసం అయ్యేలోపు చక్కగా పెండ్లవుతుందండి. అదే గోదాదేవి కథ రోజుకొక పాసురం చదువుకున్నా కూడా పెళ్లి కాని పిల్లలకు పెండ్లవుతుందనమాట ఆడపిల్లలకి. చూడండి, చాలా మంచిదండి ఈ ధనుర్మాసం. మనకు ఒక్కొక్క మాసం ఒక్కొక్క ప్రత్యేకత కలిగి ఉంటుంది. శ్రావణ మాసం లక్ష్మీదేవి, కార్తీక మాసం ఆ పరమేశ్వరుడు. అంతేకాదండి, ఈ ధనుర్మాసం మార్గశిర మాసం లక్ష్మీదేవికి, ధనుర్మాసం వెంకటేశ్వర స్వామికి రెండూ కూడా కలిసి వచ్చాయండి. ఎంత పుణ్యఫలమైన మాసం ఈ ధనుర్మాసం. ప్రతి ఒక్కరూ కూడా సాక్షాత్తు కలియుగదయమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించి ఆ శ్రీ మహాలక్ష్మిని మనసారా వేడుకుంటే అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలతో ఉంటారనమాట. అదండి గోదాదేవి గురించి మీరు విన్నారు కదా. ఎంత సింపుల్గా అమ్మవారు ముప్పై పాసురాలను చదివి మనకి వినిపించింది. ఆ ముప్పై పాసురాలని ఈ ధనుర్మాసంలో ఒక్కొక్క పాసురంగా ఒక్కొక్క రోజు అనేది చెప్పుకుంటూ వస్తారనమాట. చివరికి భోగినాడు శ్రీరంగనాథునితో గోదాదేవి కళ్యాణం అనేది జరుగుతుంది. ఆ భోగినాడు గోదాదేవి కళ్యాణం జరగటంతో ధనుర్మాసం అనేది సమాప్తం అవుతుందన్నమాట. ఈ విధంగా ప్రతి ధనుర్మాసంలో ఈ ముప్పై పాసురాలు అనేవి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో చదువుతారండి. ఒక్కొక్క పాసురం ఒక్కొక్క రోజు అనమాట. ఒక్కొక్క నైవేద్యం కూడా పెడతారనమాట. ఈరోజు పెట్టిన నైవేద్యం రేపు పెట్టరండి. వెంకటేశ్వర స్వామికి ప్రతినిత్యము దద్దోజనం, పులగం దేవాలయాల్లో ఈ ముప్పై పాసురాలు చదివిన వాళ్ళకి నైవేద్యంగా పెడతారండి. అసలు ఎంత మంచి మాసం Dhanurmasam అండి. గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవింద. ఈరోజైతే సింపుల్గా నేను శుక్రవారం పూట ఈ విధంగా పూజ చేసుకున్నాను. సాయంత్రం శ్రీ లలితాదేవికి మణిదీప వర్ణన అనేది నేను చదువుకుంటానండి. ప్రతి శుక్రవారం కూడా సాయంత్రం సంధ్యాదీపం వెలిగించి మణిదీప వర్ణన అనేది చదువుకుంటానమాట. చూశారు కదండి గోదాదేవి కథ విన్నా చదివినా మన జన్మ సార్థకం అవుతుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా గోదాదేవి తిరుప్పావై బుక్కులు అమ్ముతారండి. తెచ్చుకొని అవి కొంచెం చదవటం కష్టంగా ఉంటుంది, అయినా సరే తెచ్చుకొని చక్కగా చదువుకోండి. ఇంట్లో చదివితే చాలా మంచిది. అసలు పెండ్లు కానీ ఆడపిల్లలు చదివితే తొందరగా పెండ్లు అవుతుందండి. ఎలాంటి కష్టము లేకుండా పెండ్లు అవుతుందన్నమాట. ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. అంతేనండి. చూశారు కదా ఎంత సింపుల్గా గోదాదేవి కథని మీ అందరు మీకు విన్నారు కదండి. నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు శుక్రవారం అమ్మవారికి నైవేద్యం పాలు పెట్టుకున్నాను. పసుపు కుంకుమ పెట్టి సింపుల్గా ఈ Dhanurmasam శ్రీ మార్గశిర మాసం పూజ అనేది సింపుల్గా చేసుకున్నాను అనమాట. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బా.